ఎరికోపాడు గ్రామంలో ఎంపీయూపీఎస్ స్కూల్ ఆవరణలో సురక్ష మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి తిరువూరు సెక్టార్ 1 ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ విచ్చేసి ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకి చోటు ఇవ్వకుండా గ్రామ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందించి గ్రామంలో సీసీ కెమెరాలు ఏర్పాటుకి సహకరించాలని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలని, మైనర్లు వాహనాలు నడిపించేలా ప్రోత్సహించరాదని, శాంతి భద్రతల పరిరక్షణకి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలోనే పెద్దలు సీసీ కెమెరాల ఏర్పాటుకి అప్పటికప్పుడు వారి యొక్క కాంట్రిబ్యూషన్ని ప్రకటించడం గ్రామం పట్ల వారికున్న బాధ్యతని తెలియజేస్తుందని ఎస్ఐ హర్షం వ్యక్తం చేశారు. విశ్వనాథ్ లక్ష్మణాచారి కెమెరాలకి 1000 రూపాయలు ఇచ్చారు. గుడిపూడి వెంకటేశ్వరరావు కెమెరాలకి 1000 రూపాయలు ఇచ్చారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ నల్లమోతు సాంబశివరావు, మాజీ సర్పంచ్ కొంగల జనార్దన్ రావు, ఎంపీటీసీ సౌమ్య, నల్లమోతు శ్యామ్, తరిగొప్పుల రంగారావు, నల్లమోతు భాస్కర్రావు, చెరుకు వెంకటేశ్వరరావు, కొత్తపల్లి శ్యామ్, కొంగల భీములు, కొంగల శ్రీనివాస్, కంచిపోగు శ్రీను, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, పోలీస్ కానిస్టేబుల్స్ కిరణ్ బాషా, మహిళా పోలీస్ కంచె సౌజన్య పాల్గొన్నారు.
బ్యాంక్ దగ్గర ఇమీడియట్గా అతను ఏం చేశాడంటే బండికి తాళం వదిలేశాడు. ఆ తాళం తీసుకుని డిక్కీ ఓపెన్ చేసుకుని అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయారు. జస్ట్ ఒక 10 సెకండ్లో కూడా కాదు. నిన్న ఉదయం పట్టుకుంటే సీసీ ఫుటేజ్ వచ్చింది, ఒక కొలిక్కి వచ్చింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. సీసీ ఫుటేజ్ అతను ఎక్కడ వచ్చాడు, ఎలా వచ్చాడు, వాళ్ళు ఫాలో అవుతుంది, అన్నీ ఉన్నాయి. కెమెరాస్ ఉంటే అది ఉపయోగం. ఎవడో తీసాడు, ఎవడో తీసాడు అనుకుంటాం. అసలు వాళ్ళు ఎవరో ఏంటి, వాళ్ళు ఏ బండి వేసుకొచ్చారు, ఏ రూట్లో వచ్చారు, అసలు ఎలా ఎంటర్ అయ్యారు, సిటీ టౌన్లోకి ఎలా ఎంటర్ అయ్యారు అని తెలుసుకుంటాయి. కాబట్టి కెమెరా వల్ల ఉపయోగాలు అంత అంత స్ట్రాంగ్గా ఉంటాయి. మనం ఏదనుకుంటాం కానీ మనం ఏదైనా ఉపయోగం ఉండొచ్చు. కొంతమంది విలువైన వస్తువులు పోవచ్చు, అదే పిల్లలు తప్పిపోవచ్చు, లేదా కొంతమంది మధ్యకాలంలో కుక్కల్ని చాలా ప్రేమగా పెంచుకుంటున్నారు. అలాంటి తప్పిపోయినప్పుడు కూడా వాటిని కూడా చూడడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకటని కాదండి, ప్రతి దానికి కూడా కెమెరాని యూసేజ్ చాలా ఉంటుంది. మీరందరూ దాన్ని మా యొక్క బాధ తపన మీకోసం, మీ సెక్యూరిటీ కోసం, మీ రక్షణ కోసం మేము చేసే ప్రయత్నం ఇది. మీరందరూ అర్థం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, కెమెరాలు పెట్టడంలో మీరు అందరూ భాగస్వామ్యం వహిస్తారని, పెద్దలందరూ కూడా సహకారం అందించి తొందరగా ఒక 4-5 రోజుల్లో ఈ కార్యక్రమం పూర్తయ్యేటట్టు మీరు అందరూ చేస్తారని పేరు పేరున కోరుకుంటూ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. Thank you one and all. ఎవరైనా మాట చెప్పండి, కొంచెం నా పట్ల నాలెడ్జ్ ఉన్న వాళ్ళని ఎవరైనా కెమెరాస్ ఇస్తానన్న వాళ్ళందరూ ఒకసారి చెప్తే సభాముఖంగా అన్ని అయిపోతుంది.
మన గ్రామ సర్పంచ్ సాంబశివరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండు మాటలు ఉద్దేశించి.
ఎందుకు అవుతాయో తెలియదు, ఒకరికి ఒకరికి పడకపోవచ్చు అని అంటే ఒక సీసీ కెమెరా ఉంటే అందులో చూస్తే సరిపోతుంది. రెండు వర్గాలు కొట్టుకోవటం కంటే అది నయమే కదండి. అట్లాగే చాలా దొంగతనాలు కానీ ఏదైనా ప్రతి విషయం.
విషయం ఏంటంటే ఇది మంచి ప్రోగ్రాం. ఇప్పుడు కాదు, గత 5 సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో అనుకున్నాం, ఈ ఇంటి దగ్గర చిన్న కెమెరా పెట్టాలా, డబ్బా పెట్టుకుని పోయే కూడా మరీ రోడ్డు మీద చికాకు చేస్తున్నారు, వాళ్ళకి భయం ఉండాలంటే కెమెరా పెట్టాలంటే ఇప్పుడు కాదు, గత 5 ఏళ్ళ నాడు బాత్రూమ్ లేక చాలా రోడ్డు మీద ఉండేవాళ్ళు చికాకు ఉంటే సీసీ కెమెరా పెడితే భయపడి దూరంగా పోయేవాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అది కూడా కాకుండా బాత్రూమ్ గురించి కాదు, ఈ దొంగతనాలు బాగా ప్రతివిధంగా ఎక్కువైపోయింది. అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఇంటి దగ్గర ఇంటికి తాళం వేసి ఇంట్లో చేలో పోతాం అందరం, పగలైనా సరే నైట్ అయినా సరే మనం ప్రతిరోజు కూడా అలాంటి వాటిని మనం సీసీ కెమెరాలో చూసి ఎవరు వచ్చారు ఏంటని కూడా తెలుసుకోవచ్చు. అంటే మనకు కొత్తగా వచ్చిన వ్యక్తుల్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సీసీ కెమెరా ఉండడం చాలా ఉపయోగం. అందుకని అందరి సహకారంతోనే 5 కెమెరాలు అంటే 50,000 అవుతాయి. అంటే 50 మంది ఒక్కొక్కరు 1000 రూపాయలు వేసుకున్న 50 మంది ఇవ్వచ్చు. కానీ ఫస్ట్గా నేను మాట్లాడుతున్నాను సర్పంచ్ గారు. సర్పంచ్ గారు నాకు కెమెరా డొనేషన్ చేయమని కోరుతున్నాను. సర్పంచ్ గారు ఒక కెమెరా చేస్తారు. మనం నలుగురు కూడా మనం 4 కెమెరాలు అందరి సహకారంతో 4 కెమెరాలు ఉన్నాం. మన ఊరికి 5 కెమెరాలు ఎస్ఐ గారు ప్రమోట్ చేశారు కాబట్టి 5 కెమెరాలు కొనడానికి కాదు, నేను కూడా సహకరిస్తాను, నా వంతు నేను సహాయం చేస్తాను. మీరందరూ సహాయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ వంతు సహకారం అంటే మనం 1000 రూపాయలే ఇవ్వాలి అలాగే లిమిట్లెస్, ఆ 50 మందే ఇవ్వాలి అనేది కూడా లిమిట్లెస్. ఎంతమంది అయినా ఇవ్వచ్చు. ఊరందరూ కల్పించుకున్నా అంటే మన గుడి ప్రతిష్ట అప్పుడు అందరం ఇస్తాం కదండి, గణేష్ చతుర్థి అప్పుడు కూడా అందరం ఇస్తాం కదా, అలాగే ఇది అనుకోండి, ఇది కూడా ఒక మంచి శుభకార్యం అనుకొని ప్రతి ఒక్కళ్ళు కాంట్రిబ్యూషన్ ఇవ్వండి. 5 కెమెరాలకు మించి ఎక్కువ కూడా పెట్టుకునేలా చేసుకోవచ్చండి. Thanks అండి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి, ఎస్ఐ గారికి నమస్కారాలండి, డిపార్ట్మెంట్ వారికి కూడా నమస్కారాలండి.
ఫస్ట్ పేరు ఎవరన్నా ఒకరు ప్రకటించడం చాలా మంచిది. మీటింగ్ ఎవరిస్తారో డొనేషన్గా ఫస్ట్ పేరు నేను బుక్ పెడుతున్నా, బుక్లో రాసుకుంటాను. చెరుకు లింగయ్య గారు 2000. పెన్ను బుక్ తీసుకోండి, పెన్ను బుక్ తీసుకోండి. ఏమనుకోబాగుంది, ఇప్పుడే అడుగుతున్నారు, ఇప్పుడే చెప్పారు, ఇప్పుడే అడుగుతున్నారు కాకుండా అందరూ
చాలా బాగా కష్టపడుతున్నారు సార్ మీరు. కరెక్ట్.
ఎవరికి దోచిన సహాయం వాళ్ళు చేయండి.
మొన్న వీడియో పెట్టారా?
కానీ రాసిన వాళ్ళు కూడా ఎంత తొందరగా ఇస్తే అంతమంది సార్ చెప్పారు కదా, ఈ నెల 20 రోజులల్లా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలన్నారు కాబట్టి మనం 10 రోజుల్లో తయారు చేసి మన సచివాలయం కానిస్టేబుల్ గారికి ఇస్తే ఎస్ఐ గారి కెమెరాలు తీసుకొచ్చి ఆ సీసీ కెమెరా వాళ్ళతో మాట్లాడి సెట్ చేస్తారు. లైన్ మేడం గారు చెరుకు లింగయ్య గారిది 2000. సాంబశివరావు గారు ఫస్ట్ రండి.
ఒక కెమెరాని రాస్తున్నా.
ఒక కెమెరా వేలేదు.
చౌదరి.
ఓకే
హాయ్.
ఓన్లీ దీనికి చింతలపాడు కాకుండా ఇది ఒక గ్రామ పంచాయతీయా?
ఇది గ్రామ పంచాయతీ.
చెరుకు లింగయ్య గారు అండి.
చాలా పెద్దది కదా ఇది.
ఎమ్మెల్యే వెంకటనారాయణ గారు
నేనే ఆయన మీద పోటీ చేసింది, మూడో ఆయన.
సార్, కాంట్రిబ్యూషన్ చెప్పరా లింగయ్య గారు?
2000 అండి. ఎమ్మెల్యే వెంకటనారాయణ గారు. చామర్తి లక్ష్మణాచారి 1000 రూపాయలు. 2000 చెప్పండి, ఎవరైనా చెప్పొచ్చు, తప్పేం లేదు. బండి శివరామకృష్ణ గారు 1000 రూపాయలు.
చెప్పొద్దు, నువ్వు చెప్పొద్దు, నేను చెప్తా తర్వాత.
మేడం గారికి ఇచ్చేయచ్చు,
నా పేరే చెప్పు సరే, నీ పేరు చెప్పు, నేను తర్వాత చెప్తాగా.
బండి శివరామకృష్ణ గారు ఎంతండి?
1000 రూపాయలండి.
లక్ష్మణాచార్య రాయలేదా?
కెమెరా
చెప్పండి, తప్పలేదు. ఎవరైనా మీకు తోచినంతే, బలవంతమేం కాదు.
మీరు ఎంతండి లక్ష్మణాచార్య?
ఎవరికి నచ్చినంత అంతే ఇవ్వండి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, 10 రోజులు కాబట్టి ఇవ్వచ్చు,
విశ్వనాథ లక్ష్మణాచారి గారు ముందే పేమెంట్ ఇచ్చారు.
ఆహా,
లెక్కలేకపోతే
ఇంకెవరండి?
ఎప్పుడైనా ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే 10 మంది ఉంటారు కాబట్టి పేర్లు చెప్పటం అందరూ.
ఐదుగురు పేర్లు వచ్చాయండి సార్.
5,000 రాసుకుంటున్నది తిరుగంటేశ్వర గారు.
చెరుకు వెంకటేశ్వరరావు గారు 5000 రాయండి. 5000 కాదు 10,000 ఇచ్చినా దానికి లేదు. కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కాబోతున్నారండి. ఆయన గారు 10,000 ఏంటో ఉంది. శివ గారు అంటే ఒక్క ఊరు సర్పంచ్ గారు, ఆయన 2 ఊళ్ళు పరిపాలించాలా?
Okay sir, next
Chintalapadu ఎరుకోకూడండి మరి.
ఆరుగురు ఇచ్చారండి, ఆరుగురు పేర్లు.
10,000 ఇవ్వాలి. రవికుమార్ అండి, మానకొండ రవికుమార్
2000 అండి.
2000.
ఓకే అండి.
మూమెంట్ అండి.
చెరుకు పురుషోత్తం గారు 2000. 2000.
రేపు అనుకున్నది రేపు.
ఎవరైనా చెప్పొచ్చు, ఎంతైనా 500 కావచ్చు, 1000 కావచ్చు.
భాస్కరరావు
ఎంపీటీసీ గారు 2000 అండి. మేడం గారు ఎంపీటీసీ గారు
మేడం గారు రాసుకున్నారా?
రాసాను.
సమ్మె గారు 2000.
ఎవరెవరు రాసుకున్నారు? ఒకటి పోయింది మధ్యలో మీకు.
లాస్ట్లో చదువుతాను మొత్తం అని రాసేసానండి.
భాస్కరరావు రాలేదు కమ్మా.
ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు 1000 రూపాయలు. విలేకరు గారు అండి. ఎవరైనా విలేకరు గారు అండి, మ్యాటర్ ఏం డబ్బులు అడుగుతారు తప్ప డబ్బులు లేరు కాబట్టి మన ఊరికి మనకు డొనేషన్ చేశారు. బయట ఆడని తీసుకుని మన సంబంధం లేదు.
మనకి ఇప్పుడే అయిపోతాయి డబ్బులు.
మనకి
చెప్పాడండి, నేను మాట అంటే ఆయన అయిపోయి నేనే ఇస్తా.